కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధిలో నేపాలి గ్యాంగ్ చోరీ కేసులో 6 బృందాలను ఏర్పాటు చేసి నిందితుల కోసం గాలిస్తున్నామని ఏసీపీ రమేష్ తెలిపారు. గన్ రాక్ ఎన్క్లేవ్లో కెప్టెన్ గిరి ఇంట్లో పనిచేసే నేపాలికి చెందిన రాజు, అతని భార్య పూజలు బయట నుంచి వచ్చిన మరో నలుగురు నేపాలి ముఠాతో కలిసి చోరీకి పాల్పడినట్లు తెలిపారు. యజమాని గిరిని చేతులు కాళ్లు కట్టేసి నోట్లోకి ప్లాస్టిక్ వేసి మత్తుమందు తాగించే ప్రయత్నం చేశారని వెల్లడించారు. ఇంట్లో పనిచేసే మరో మహిళకు సైతం మత్తుమందు ఇచ్చారని, అపస్మారక స్థితిలో ఉన్న ఆమెను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు తెలిపారు. నిందితులను త్వరలో పట్టుకుంటామని కార్ఖానా ఏసీపీ రమేష్ పేర్కొన్నారు.
అయితే వీళ్ళ ఇంట్లో పూజ అండ్ రాజు అని చెప్పి ఇద్దరు భార్యాభర్తలు అని చెప్పి చెప్పారు. వాళ్ళు native of Nepal gang. Last month 21st నుంచి వీళ్ళ ఇంట్లో పనిచేస్తున్నారు. వీళ్ళు నిన్న నైటు ఇతను పడుకున్న టైంలో ఈ ఒక నలుగురు వ్యక్తులు వచ్చేసి సడన్గా ఈయన రూమ్లోకి వచ్చేసి ఈయనకి చేతులు కట్టేసి కాళ్ళు కట్టేసి మూతికి ప్లాస్టర్ వేసేసి కొట్టినారు. కొట్టేసి ఆయన చేతి మెడలో ఉన్న చైను, తర్వాత రింగ్స్, బ్రాస్లెట్ తీసుకున్నారు. అతనికి బలవంతంగా ఏదో తాగేయడానికి పోతే ఆయన రిసీవ్ చేసినాడు. ఈ కోసము దీన్ని డిటెక్ట్ చేయడం కోసం మన కార్ఖానా పిఎస్ కాకుండా మా తిరుమల డివిజన్ నార్త్ జోన్ నుంచి కూడా మొత్తం ఒక 6 టీములు చేశాము. 15 తులాస్ దాకా గోల్డ్ ఆర్నమెంట్స్ పైన ఒక 1 lakh cash పైన.